Hi friends, good morning everybody. ఇది వినండి. 500 రూపాయల నోటు ఆ గొప్పింటి కుర్రాడికి ఇస్తే పోయి పిజ్జా తిని సగం వదిలేసి వస్తాడు. అదే 500 రూపాయలు పని మనిషికి ఇస్తే 60 రూపాయలు ఊరెళ్ళటానికి బస్ టికెట్ కొనుక్కుంటుంది, 150 పెట్టి మనవరాలికి డ్రెస్ కొంటుంది, 40 రూపాయలతో బొమ్మ, 50 రూపాయలతో స్వీట్స్, 50 రూపాయలతో అందరి పేర్లతో గుడ్లు అర్చన, వాళ్ళ అబ్బాయికి 50 రూపాయలు పెట్టి బెల్ట్, 25 రూపాయలు పెట్టి అమ్మాయికి గాజులు, మిగిలిన 75 రూపాయలతో పిల్లల కాపీ పుస్తకాలు, పెన్సిళ్ళు కొనిస్తుంది. ఇప్పుడు చెప్పండి, మీకు 500 రూపాయలు ఇస్తే ఏం చేస్తారు అంటే చూడండి, 500 రూపాయల నోటు ఎవరు ఎలా వీలైతే అలా ఉపయోగించుకుంటారనమాట. ఏది ముఖ్యం అంటే చూడండి, ఒక గొప్పింటి కుర్రాడైతే ఏం చేశాడు, 500 పెట్టి ఒక పిజ్జా తినేసి వదిలేసాడు, అది కూడా సగం తిని పాడేశాడు. అంటే వాడి డబ్బు విలువ తెలీదు. అలాగే అలా ఒక పని మనిషి కష్టపడి సంపాదిస్తుంది కాబట్టి ఆ డబ్బు విలువ తనకు తెలుస్తుంది. 500 రూపాయలతో చూడండి ఎన్ని రకాల కొందో, తను ఊరు వెళ్ళడానికి డబ్బులు